హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Ruchula Vanam. ఈరోజు మన ఛానల్లో gongura pachadi నా స్టైల్లో చాలా సింపుల్గా చేసి చూపించబోతున్నాను. మీరు చాలాసార్లు gongura pachadi చేసే ఉంటారు, కానీ ఒకసారి ఇలా సింపుల్గా చేసే విధానాన్ని కూడా ట్రై చేయండి. పక్కా కొలతలతో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టుకుని దానిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని 10 నుంచి 11 వరకు ఎండుమిర్చి వేసుకోవాలి. నేను ఇక్కడ మీడియం కారంగా ఉన్న ఎండుమిర్చి తీసుకున్నాను. తరువాత దానిలో 1 టీ స్పూన్ జీలకర్ర, వెల్లుల్లి 10 రెబ్బలు వేసుకోవాలి. అవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి మాడకుండా చూసుకోవాలి. లైట్ కలర్ వచ్చాక అన్నీ ఒక గిన్నెలోనికి తీసేయాలి. అదే ప్యాన్లో మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని gongura వేసుకోవాలి. నేను ఇక్కడ 4 చిన్న కట్టలు తీసుకున్నాను. gongura కాడలు రెడ్గా ఉన్న కట్టలే పులుపు కరెక్ట్గా ఉంటాయి. ఈ gongura చాలా త్వరగా ఉడికిపోతుంది. ఇలా దగ్గరకు అయ్యే వరకు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. చల్లారాక ఒక మిక్సీ జార్లో ముందుగా ఫ్రై చేసుకున్న జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిని వేసుకుని రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక దానిలో ఉడికించుకున్న gongura వేసుకుని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ పచ్చడికి తాలింపు వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని దానిలో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఆవాలు చిటపట అయ్యే వరకు ఫ్రై చేసుకుని చివరిగా కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసి గ్రైండ్ చేసుకున్న పచ్చడిని వేసి బాగా కలుపుతూ ఒక నిమిషం వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన gongura pachadi రెడీ అయిపోతుంది. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకుని ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Ruchula Vanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకొక టేస్టీ రెసిపీతో కలుద్దాం.